KBR news కి స్వాగతం.
ప్రమాదాలకు నిలయంగా మారిన జాతీయ రహదారి కృష్ణవరం టోల్ ప్లాజా నుండి గండేపల్లి వరకు జాతీయ రహదారిపై నిత్యం ప్రమాదాలు, నివారణ చర్యలు మాత్రం శూన్యం. కాకినాడ జిల్లా జగ్గంపేట నియోజకవర్గ పరిధిలోని కిర్లంపూడి మండలం టోల్ ప్లాజా నుండి గండేపల్లి వరకు జాతీయ రహదారిపై నిత్యం ప్రమాదాలు జరుగుతూనే ఉన్నాయి. ప్రమాదాలు నివారించడంలో అధికారులు విఫలం అవుతున్నారు. జాతీయ రహదారి పక్కనే వాహనాలను రాత్రి వేళలో నిలిపివేయడం వల్ల ఎక్కువ ప్రమాదాలు సంభవించి వాహనదారులు మృత్యువాత పడుతున్నారు. యాక్సిడెంట్ చేసిన వెహికల్ పరారీ అయిన వాటిని గుర్తించడంలో జాతీయ రహదారిలో ఉన్న సీసీ కెమెరాలు తగిన క్లారిటీ లేక వాహనాలు తప్పించుకొని పోతున్నాయని పలు విమర్శలు వినిపిస్తున్నాయి. ఇదే మాదిరిగా గత 2 రోజుల క్రితం గండేపల్లి మండలం తాళూరు గ్రామంలో జగ్గంపేట నుంచి నానో కారులో కుటుంబంతో గుంటూరు వెళుతూ కారుకు చిన్న ప్రాబ్లం వచ్చి రహదారి పక్కనే ఆపి చూస్తుండగా వెనుక నుంచి వచ్చి కారును టాటా ఏస్ వాహనం ఢీకొట్టి వెళ్ళిపోయింది. వెహికల్ని కొంతమంది ఆపడానికి ప్రయత్నించి ఆ వాహనం స్పీడ్కి భయం వేసి ఆగిపోయారు. అయితే ఈ ప్రమాదంలో డ్రైవర్కు మాత్రం చెయ్యి విరిగిపోయింది, నడుముకి గాయాలయ్యాయి. కారులో ఉన్న భార్య, కూతురికి ఎటువంటి ప్రమాదం జరగలేదు. అయితే ఏదో గుర్తు తెలియని వాహనం ఢీకొట్టి వెళ్ళిపోయింది అంటే ఆ కేసు అక్కడితో ముగుస్తుంది. వాహనాన్ని గుర్తించి పట్టుకుంటే చాలా పెద్ద పని అవుతుంది. ప్రాణాలు పోలేదు, గాయాలతో బయటపడ్డారు అన్న కారణంగా వెహికల్ని గుర్తించడంలో అంత ఇంట్రెస్ట్ చూపించలేదని పలు విమర్శలు వినిపిస్తున్నాయి. జాతీయ రహదారిపై ప్రమాదాలు అధికంగా జరిగే ప్రదేశాల్లో వాహనాలు నిలుపరాదు అంటూ హెచ్చరిక బోర్డులను ఏర్పాటు చేయాలని, వాటి ద్వారా కొద్దిపాటి ప్రమాదాలైనా జరగకుండా నివారించవచ్చు. ఇప్పటికైనా హైవే అధికారులు, పోలీసు వారు స్పందించి ప్రమాదాల నివారణకు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు.